ప్రార్థనయందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దానియందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచినట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయం దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి. దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రార్థనయందు నిలకడగా ఉండుడి అని వాక్యము సెలవిస్తా ఉంది. నిజముగా ఈ చివరి దినాలలో మనము మానక ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, మన ప్రార్థన నిలకడగా ఉండాలి. అంటే మన ప్రార్థన ఆగిపోకుండా, పడిపోకుండా, మనం ప్రార్థన నుండి పక్కకు వెళ్లకుండా ప్రతిదినము కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుని బిడ్డలారా, విసుకక ప్రార్థన మనము చేయాలి. ప్రార్థన చేయడానికి కొన్నిసార్లు మనకు విసుగు పుట్టవచ్చు, ఏం ప్రార్థన చేస్తామో అని అనవచ్చు, కొన్నిసార్లు మనసు లేకుండా కావచ్చు. దేవుని బిడ్డలారా, ప్రార్థన మానకూడదు. దేవుని సన్నిధిలో ప్రార్థన మానక, విసుకక ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు సమాధానం వస్తలేదని, దేవుడు ఇంటలేడని, లేదా ప్రార్థనకు దేవుడు అంగీకరిస్తలేడని మనము నిరుత్సాహపడి ప్రార్థన మానకూడదు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, విధవరాలు ఏ విధంగా అయితే అన్యాయస్తుడును కఠినుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి న్యాయం చేయమని అడిగింది, అదే విధంగా మనము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు తన బిడ్డలు, ఆ అన్యాయస్తుడే న్యాయం చేసినప్పుడు ఆ విధవరాలికి తన బిడ్డలు ప్రార్థిస్తుండగా, తన బిడ్డలు దివారాత్రములు దేవునికి గోజాడుచుండగా న్యాయము తీర్చడా? నిశ్చయముగా న్యాయం తీర్చును అని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రార్థనలో మనం నిలకడగా ఉండాలి. ప్రార్థనలో పడిపోకూడదు, పక్కకు తొలగిపోకూడదు. ప్రార్థనలో నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారి దానిని మేలుకోగా ఉండాలి. కాబట్టి ప్రార్థన ఒక విధంగా, తర్వాత ఇంకో భుజానికి, అంటే మనం ఒకవేళ చూసినట్లయితే ఒక చెయ్యి ప్రార్థన అయితే ఒక చెయ్యి కృతజ్ఞతగా మనము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, కృతజ్ఞత గలవారమై మనం జీవించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవునికి వందనాలు తెలియజేయాలి. మనం ప్రార్థన చేస్తుంటే దేవుడిస్తున్న సమాధానాలను బట్టి మనం కృతజ్ఞత చెల్లించాలి. దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి కృతజ్ఞత చెల్లించాలి. మనము దేవుణ్ణి మహిమపరచాలి.